బొట్టుతో, ఎర్రని తలపాగతో, వెండి కాంతులీనుతున్న ధవళ వస్త్రాలతో ఆజానుబాహుడిగా ప్రకాశిస్తోన్న సద్గురు సేవాలాల్ నదీమ తల్లి చెంతకు చేరి తన చేతిలోని కర్రను నదిలో ఉంచి ఆ తల్లిని ప్రార్థించగా ఒక్కసారిగా నది విడిపోయి సద్గురు సేవాలాల్కు దారి ఇచ్చింది. ఈ శక్తి సేవాలాల్కు దైవానుగ్రహంగా సంక్రమించింది. సంభ్రమాశ్చర్యాలతో నదిని దాటిన సేవాలాల్ పరివారం ఆయనను దైవాంశ సంభూతుడిగానే భావించి ఆయన అడుగులో అడుగు వేసి ఆయన పదంలో పదం కలిపారు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణం చేస్తూ తన పరివారంతో తిరుమలకు చేరుకున్నారు సద్గురు సేవాలాల్. మార్గమధ్యంలో కొన్ని కుటుంబాలు ఎక్కడికక్కడే స్థిరపడ్డాయి. మిగిలిన కుటుంబాలతో తమ ఇష్టదైవమైన బాలాజీని దర్శించుకున్నారు. అంతేకాకుండా తమ జాతికి చెందిన బాలాజీ పరమభక్తుడైన హాతీరాం భక్తిభావాన్ని ఆటపాటలతో కొనియాడి అక్కడ నుంచి రాయచూర్ మీదుగా నిజాం రాజధాని అయిన హైదరాబాద్ చేరుకున్నారు. అప్పటికే సేవాలాల్ పరివారం యొక్క ధైర్య సాహసాలను, వారిలో తొణికిసలాడే ఆత్మగౌరవం గురించి, అంతకంటే ముఖ్యమైన సద్గురు సేవాలాల్ ఆధ్యాత్మిక శక్తిని గూర్చి తెలుసుకున్న నిజాం నవాబు వారిని పరీక్షించదలిచి విషతుల్యమైన తినుబండారాలను పంపించి వారికి సాదరంగా ఆహ్వానం పంపారు. ఈ విషయాన్ని నిజాం నవాబు అంతరంగాన్ని అమ్మవారి అనుగ్రహంతో తెలుసుకున్న సద్గురు సేవాలాల్ తన పాదస్పర్శతో ఆ విషాహారాన్ని అమృతాహారంగా మార్చారు. ఈ విషయం తెలుసుకున్న నిజాం నవాబు సేవాలాల్ని సాదరంగా ఆహ్వానించి సత్కరించి ఆయన మహిమల్ని కొనియాడారు. అంతేకాకుండా విలువైన ధనంతో పాటు హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాలను బహుమానంగా ఇచ్చాడు. అవే నేడు ప్రసిద్ధిగాంచిన మహారాజ్గంజ్ ప్రాంతం మరియు బంజారా హిల్స్ ప్రాంతం. ఇలా దేశవ్యాప్తంగా సంచరిస్తూ ప్రవేశించిన ప్రతి నగరంలో, పట్టణంలో తన ఆధ్యాత్మిక శక్తిని ప్రజలకు, ముఖ్యంగా బంజారాలకు చవిచూపిస్తూ సమాజంలో గౌరవ భావంతో జీవనాన్ని కొనసాగించాలని హితోపదేశం చేస్తూ ముందుకు సాగుతోన్న సద్గురు సేవాలాల్ని అవతార పురుషుడంటూ బంజారా ప్రజలు కొలవడం, కొనియాడడం ప్రారంభించారు.
आजो रे सेवा भाया। आजो रे।